V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
అమ్మ నమస్తే.
నమస్తే అమ్మ.
అమ్మ, దీపావళి అమావాస్య అయిపోయిన తర్వాత మనకి నెక్స్ట్ డే నుంచి karthika masam స్టార్ట్ అవుతుంది. అసలు karthika masam విశిష్టత ఏంటి అంటే ఏం చెప్తారు?
ఏ మాసానికైనా పేరు ఎలా వస్తుందంటే, పూర్ణిమ నాడు చంద్రుడు ఏ నక్షత్రానికి సమీపంగా ఉంటే ఆ మాసానికి ఆ నక్షత్ర సంబంధమైన పేరు వస్తుంది. కృత్తికా నక్షత్రానికి సమీపంగా ఉంటాడు చంద్రుడు పూర్ణిమ నాడు, అందువల్ల ఈ మాసానికి karthika masam అని పేరు.
అవును అమ్మ, అసలు కార్తీక మాసంలో పూజా విధానం ఎలా చేయాలి అంటారు?
ఈ karthika masam విశిష్టత కదా అడిగారు మీరు. కార్తీక మాసానికి అధిపతి కృత్తికా నక్షత్రాలన్నాం, అవి అగ్నితత్వానికి సంబంధించింది.
అగ్నితత్వం.
ప్రకృతి ఎంత దయ చూపిస్తుందంటే మన మీద, చల్లగా ఉండేటటువంటి అన్నింటికన్నా తీక్ష్ణమైనటువంటి చలి ఉండే కాలంలో అగ్నితత్వానికి ప్రాధాన్యం ఇచ్చింది. అంటే చలిపోవడానికి. సో ప్రకృతి ఎంత దయగలిగిందో మన మీద చూడండి. అందుకని ఈ నెలంతా తత్సంబంధమైనటువంటి కార్యక్రమాలని అదొక విధి, నియమము, పూజ అనే పేరుతో ఆచరించడానికి మనకి పెద్దవాళ్ళు ఇచ్చారు. karthika masam అనగానే వెంటనే అందరూ ఏమంటారు, మా కార్తీక స్నానాలు అంటారు, కార్తీక దీపాలు అంటారు, కార్తీక మాసంలో దానాలు అంటారు, కార్తీక మాసంలో నక్తాలు, ఉపవాసాలు అంటారు.
అవును, కార్తీక దీపాలు,
ఇవి ఈ నెలలో ప్రధానంగా మనం ఆచరించదగినటువంటి అంశాలు అని ఆ చెప్పినటువంటి మాటలు బట్టే మనకు అర్థమవుతోంది. కార్తీక మాసానికి ఉన్న ప్రత్యేకత ఏమిటంటే ఇది హరిహరులు ఇద్దరికీ ప్రీతిపాత్రం. అంటే శివుడికి విష్ణువుకి ఇద్దరికి.
విష్ణువుకి
కానీ చాలామంది ఎందుకో లోకంలో karthika masam అనగానే అభిషేకాలు మాత్రమే గుర్తు చేసుకుంటారు, మిగిలిన మర్చిపోతారు. శివాలయాలకు మాత్రమే వెళ్ళాలనేటటువంటి ఒక భ్రమలో ఉంటూ ఉంటారు కదా.
అవును
దానికి కూడా ఒక కారణం ఉంది. అలా అలా భ్రమపడ్డానికి కూడా కారణాలు ఉన్నాయి, లేకుండా ఏం లేదు.
కారణం
ప్రతిదీ కూడా కార్యకారణ సంబంధంలోనే ఉంటుంది.
ఏంటక్క?
అలా ఇద్దరికీ ప్రీతి పాత్రమైనటువంటి ఈ మాసంలో సూర్యోదయానికన్నా ముందు మనం చేసేదంతా విష్ణుమూర్తికి చెందుతుంది, సూర్యోదయం తర్వాత చేసేదంతా శివుడికి చెందుతుంది.
ఓ, ఇది చాలా మందికి తెలియదు అసలు కార్తీక మాసం.
అయితే తెలియకపోయినా చేస్తారమ్మా. ఎట్లా చేస్తారంటే తెల్లవారుజామున స్నానం చేసి వచ్చి తులసి దగ్గర దీపం పెట్టి కార్తీక దామోదరుడికి నమస్కారం చేస్తారు.
అవును అవును.
పైగా కార్తీక దామోదరుడిని తలుచుకునే స్నానం చేస్తారు. మాకు స్నానం చేయడానికి అనుమతి ఇవ్వమని అడుగుతారు. అంటే తెలియకుండానే మనం సూర్యోదయానికన్నా ముందు విష్ణువుని తలుచుకుంటున్నాం.
అవును.
సూర్యోదయం తర్వాత అప్పుడు అభిషేకాదులన్నీ చేసి శివుణ్ణి తలుచుకుంటున్నాం. సాయంకాలం అయ్యేటప్పటికీ తులసి దగ్గర దీపం పెట్టి లక్ష్మిని ఆరాధించి, ప్రతిరోజు సాయంత్రం పెట్టం మనం, పొద్దున పెడతారేమో కానీ సాయంకాలం పెట్టి కృతికా నక్షత్రాలను చూసి నమస్కారం చేసుకుంటాం.
అవును.
అంటే అక్కడ కృత్తికలకి, కృత్తికా నక్షత్రానికి అధిపతి అయినటువంటి కార్తికేయుడు అంటే కుమారస్వామికి, లక్ష్మీదేవికి, శివుడికి, విష్ణువుకి ఇంతమందికి ప్రీతిపాత్రమైనటువంటి నెల ఇది karthika masam. అందుకని ఎక్కువ వాళ్ళకి ఇష్టమైనటువంటి పనులు కొన్ని చేయమన్నారు. ఎవరికైనా సరేనండి, నాకు ఇష్టమైంది చేస్తే మీరంటే నాకు ఇష్టం కలుగుతుంది, అంతే కదా.
అవును.
చాలా తేలికైన పద్ధతి ఏమిటంటే ఒకళ్ళ అనుగ్రహం పొందాలి అంటే వాళ్ళకి ఇష్టమైన పని ఒకటి చేసేయండి, అయిపోతుంది.
అవును.
పొగట్టడం, కాళ్ళు పట్టుకోవడం, లంచాలు ఇవ్వడం కాదు చేయాల్సింది, వాళ్ళకి నచ్చినట్టుగా ఉండడం. కనుక ఈ వీళ్ళందరి అనుగ్రహం మనకు కావాలంటే వీళ్ళందరికీ నచ్చినటువంటి పద్ధతులు కొన్ని చాలా జాగ్రత్తగా ఏర్పాటు చేశారు. వాటిల్లో ప్రధానమైనవి కార్తీక స్నానాలు, కార్తీక దీపాలు, దానాలు, అభిషేకాలు, విష్ణు సహస్రనామ పారాయణలు, తులసి పూజలు, వన భోజనాలు ఇత్యాదులన్నీ అందులో ఉన్నాయమ్మా.
అవును. అవును. అంటే karthika masam మొత్తం కూడా ఒక మంచి సెలబ్రేషన్‌లా చేసుకుంటారు చాలామంది ఇష్టపడి.
అవునమ్మా,
పొద్దున్నుంచి సాయంత్రం వరకు. అంటే పూజ నియమాలు ఇలా ఇలా పర్టిక్యులర్‌గా ఇలా పూజ చేయాలి అని ఏమైనా ఉంటుందా అమ్మా?
ఉన్నాయమ్మా.
హ్మ్.
వీళ్ళ ఆ నియమాల్లోనే మీరు అన్నట్టు సెలబ్రేషన్ కూడా ఉంది.
హ్మ్. హ్మ్.
అన్ని నియమాలు చాలా ఉన్నాయి. ప్రతిదీ నియమం.
హ్మ్.
స్నానానికి ఒక విధి ఉంది, దీపానికి ఒక విధి ఉంది, ప్రతిదానికి ఒక ప్రత్యేకమైనటువంటి పద్ధతి ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అన్నీ కలిపి చాలా పెద్ద విశేషాలే ఉన్నాయి.
హ్మ్.
ఒక స్నానం గురించే చాలా చెప్పుకోవాల్సింది కార్తీక స్నానం.
హ్మ్. అమ్మ, కార్తీక మాసంలో ఎక్కువ దానాలు చేస్తూ ఉంటారు. అంటే కార్తీక మాసంలోనే ప్రత్యేకంగా దానాలు చేయడం గురించి ఏమైనా ఉందా?
ఇది ఇంతమంది <clears throat> I repeat, karthika masam ఇంతమంది దేవతామూర్తులకి ప్రీతిపాత్రమైంది గనక అందరి అనుగ్రహం ఒకేసారి పొందొచ్చు అనేటటువంటి ఉద్దేశంతో దానాలు చేస్తారమ్మా.
హ్మ్.
వీటిల్లో ప్రత్యేకంగా ఒక్కొక్క దానానికి ఒక్కొక్క ఫలితం ఉంటుందని కూడా మన కార్తీక పురాణంలో చెప్పబడింది.
హుహు.
కార్తీక పురాణం అంటే ప్రత్యేకంగా మనకి భాగవతం లాగాను, లేకపోతే పద్మపురాణము, బ్రహ్మవైవర్త పురాణం లాగా వేరే పురాణం కాదు.
హ్మ్.
స్కాంద పురాణంలో karthika masam యొక్క గొప్పతనాన్ని గురించి చెప్పిందంతా ఒకటి కార్తీక పురాణం. పద్మపురాణంలో karthika masam గొప్పతనం అంతా చెప్పింది అదొక కార్తీక పురాణం. రెండూ ఉన్నాయి.
హ్మ్.
చిత్రం ఏమిటంటే స్కాంద పురాణంలో ఈ karthika masam యొక్క విశిష్టత చెప్పిందంతా కూడా విష్ణుమూర్తి యొక్క గొప్పతనాన్ని గురించి చెప్పింది ఉంటుంది,
హ్మ్.
విష్ణు పూజ తత్సంబంధం.
ఓహ్!
అదే పద్మపురాణంలో చెప్పిందంతా శివుడి యొక్క ప్రాధాన్యం ఉంటుంది. ఇది ఎవరెవరికి చెప్పారు? కృష్ణుడు సాక్షాత్తు సత్యభామాదేవికి చెప్పాడు.
హుహు.
కృష్ణుడు చెప్పినటువంటి కార్తీక మహాత్మ్యం అంతా శివ సంబంధం.
ఓకే.
స్కాంద పురాణంలో చెప్పిందంతా కూడా విష్ణు సంబంధంగా ఉంటాయి. వీటన్నింటిలోనూ కూడా ఉన్నది ఏమిటంటే ఏది దానం చేస్తే ఎటువంటి ఫలితం ఉంటుంది, అన్నిటి గురించి ఉంది విడిగా.
హ్మ్. హ్మ్.
స్నానం యొక్క ఫలితం ఏమిటి, ఉపవాసం యొక్క ఫలితం ఏమిటి, అలా చెప్పిన దాంట్లో వాళ్ళు చెప్పేటటువంటివి ఏమిటంటే అన్నదానం చాలా ప్రధానమైంది.
హ్మ్. హ్మ్.
అన్నదానాన్ని మించిన దానం లోకంలో లేదు.
అవును.
ఏదైనా సరే ఒక దానం చేస్తే ఇంకొంచెం ఇస్తే బాగుండు అనుకుంటారు. 100 రూపాయలు ఇస్తే 200 ఇవ్వకూడదా అనుకుంటారు. కానీ అన్నం మాత్రం ఎంత పెట్టామన్నా చాలంటారు ఒక క్షణాన.
చాలు అంటారు.
కనుక తీసుకున్నటువంటి వారికి తృప్తిని కలిగించే దానాల్లో ప్రధానమైంది, ప్రాణాన్ని నిలబెట్టేటటువంటిది. మరేదైనా ఒక కార్యక్రమం చేయాలంటే మూలాధారమైనటువంటి శరీరానికి శక్తినిచ్చేటటువంటిది అన్నదానం చాలా ప్రధానం. అన్నదానం, వస్త్రదానం, హిరణ్యదానం అంటే బంగారం దానం, రౌప్యదానం అంటే వెండిని దానం చేయడం. అలాగే సాలగ్రామం గురించి చెప్పా కదా, సాలగ్రామం దానం అంటే ఒక సాలగ్రామం తెచ్చి అక్కడ ఇచ్చేస్తే సాలగ్రామ దానం అయిపోదమ్మా. ఆ సాలగ్రామానికి పూజ చేయడానికి దరిదాపుల్లో కనీసం ఒక సంవత్సరానికి ఎంత అవుతుందో అంత దాంతోపాటు ఇవ్వాలి. దానికి నిత్యం అభిషేకం చేయడానికి, నివేదన చేయడానికి అయ్యే ఖర్చన్నా ఇవ్వందే ఉట్టినే ఒకటి ఇచ్చేస్తే అయిపోతుంది. అందుకే దానంతో పాటు దక్షిణ ఇవ్వాలంటారు. అలాగే గోదానం, ఇవన్నీ ఎట్లా ఉన్నా ఇంకోటి ప్రధానం కన్యాదానం.
గోదానం, కన్యాదానం.
అమ్మాయికి ఎవరికన్నా పెళ్లి చేస్తే కన్యాదానం చేస్తే చాలా గొప్ప ఫలితం ఉంటుంది అంటారు.
కార్తీక మాసంలో.
దీనికి సంబంధించిన కథలు కూడా ఉన్నాయి. అలా చేసి తమకున్నటువంటి దీనస్థితి నుండి ఉద్ధరించబడ్డవాళ్ళు. నాకు ఆడపిల్లలు లేరండి, నాకు కన్యాదానం చేయడానికి అవకాశం లేదు, ఎవరైనా బీదవాళ్ళు ఉంటే వాళ్ళ అమ్మాయి పెళ్లి చేయండి. అంత పెళ్లి చేసే శక్తి సామర్థ్యాలు లేవు, నాకు ఆర్థిక స్తోమత అంత లేదు, కానీ చెయ్యాలని ఉంది, చెయ్యలేను. కనుక వాళ్ళు చేస్తూ ఉంటే, ఎవరైనా అమ్మాయి పెళ్లి చేస్తూ ఉంటే అందులో కొంత ఖర్చు భరించండి.
ఆ పుణ్యం అంతా వచ్చేస్తుంది.
అంతా రాదు, పుణ్యం వస్తుంది.
అంత <laughs> కొంచెమైనా వస్తుంది.
అంతా ఎందుకు వస్తుంది? కొంతైనా వస్తుంది, మనకు కావలసినంత వస్తుంది. మన శక్తి సామర్థ్యాలు ఎంత ఉన్నాయో దాన్ని అనుసరించిస్తే, నాకు 100 రూపాయలు ఇవ్వగలిగిన సామర్థ్యం ఉండి 10 రూపాయలు ఇస్తే నాకు 10% వస్తుంది పుణ్యం. నాకు 10 రూపాయలు ఇవ్వగలిగిన సామర్థ్యం ఉండి 10 రూపాయలు ఇస్తే ఫుల్ వస్తుంది.
ఓహ్!
నా సామర్థ్యాన్ని అనుసరించి నా దగ్గర ఉన్న దాంట్లో నేను ఎంత ఇవ్వడానికి వీలుందో అంత ఇవ్వాలి. అంతేగాని అక్కడ కక్కుర్తి పడితే వచ్చే పుణ్యం కూడా కక్కుర్తిగానే వస్తుంది, ఫలితం కూడా.
ప్రకృతిగానే వస్తుంది. సో, మనం ఇచ్చేదాన్ని బట్టే వచ్చేది ఉంటుంది అంటారు.
ఇచ్చేదానికి ఉన్నటువంటి మానసిక స్థితి కూడా ముఖ్యం. ఎందుకు ఇవ్వాలి, ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది అని అనుకోకూడదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే దీపదానం. దీపదానం అంటే ప్రతిరోజు వరిపిండితో ఒక దీపం చేసి, బియ్యపిండి ఆవు నెయ్యి వేసి దీపం వెలిగించి ఒక బ్రాహ్మణుడికి ఆ దీపాన్ని రోజు దానం ఇవ్వాలి.
హ్మ్. దీపాన్ని. హ్మ్.
అలా ఇచ్చాక నెల అయిపోయిన తర్వాత అదే బ్రాహ్మణుడికి వెండి ప్రమిదలో బంగారపు ఒత్తి వేసి ఆవు నెయ్యి వేసి దీపం వెలిగించి దక్షిణతో వీలైతే వస్త్రాలతో దానం చేస్తే అది దీపదాన వ్రతం అవుతుంది.
హ్మ్.
ఇట్లా అనేకమైనటువంటి ఉన్నాయి. ఏదైనా సరే వీటన్నింటిలో ప్రధానంగా మనకు కనిపించేది ఏమిటంటే నాకు ఉన్నది ఇతరులతో పంచుకోవడం.
హ్మ్.
నా దగ్గరే ఆగిపోకూడదు, ఇవన్నీ మురిగిపోతాయి కదమ్మా ఆగిపోతే.
అవును.
అంచేత <laughs> అలా కాకుండా దాన్ని అలా 10 మందితో పంచుకోవడం, సమస్తంలోనూ దైవాన్ని చూడడం అనేటటువంటి ఒక అద్భుతమైనటువంటి భావన ఇందులో కలిగి ఉండడం, ఇది ప్రధానం.
నమస్కారం, welcome to iDream Dharma Margam with Vijitha కార్యక్రమానికి స్వాగతం. నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా.
అమ్మ, karthika masam రాబోతోంది. karthika masam అనగానే అందరికీ గుర్తొచ్చేది దీపారాధనకి చాలా ప్రాముఖ్యత అని చెప్పి, శివకేశవుల ఆరాధన అని చెప్పి ఖచ్చితంగా కూడా ప్రతి ఒక్కరికి తెలిసిందే. అసలు ఏంటి, ఎందుకు ఈ karthika masam దీపారాధనకి ఇంత విశేషము, ఈ మాసం యొక్క ప్రత్యేకత, దీపారాధన గురించి వివరించండి.
karthika మాసంలో పున్నమి నాటికి కృతికా నక్షత్రం చంద్రుడికి దగ్గరగా ఉంటుంది కనుక ఈ నెలని karthika masam అన్నారు ఆ నక్షత్రం పేరు మీద. మనకు వచ్చే మాసాలన్నీ కూడా అలాంటివే.
అలానే
మొన్న అశ్విని నక్షత్రం దగ్గరగా ఉంది కనుక ఆశ్వీజం అయింది, ఇప్పుడేమో కార్తీకం.
అశ్వేజ్. ఓకే.
చీకటి రాత్రులు వస్తున్నాయి ఇంకంతా మనకి. ఆ చీకటి రాత్రులు వస్తున్న దానికి సంకేతంగా దీపాలు పెట్టడం అనేది అలవాటైంది. పైగా పితృదేవతలు పైకి వెళ్తూ ఉంటే ఆ మార్గాన్నంతా వెళ్ళే వాళ్ళందరూ వెళ్ళటానికి వీలుగా ఈ నెలంతా కూడా వాళ్ళకి దీపాల దారి ఏర్పరుస్తున్నాం అనమాట.
ఓకే.
ఆ దీపాల దారే ఇది.
ఓకే.
అందుకే దీపావళి ఎక్కువ దీపాలు పెడతాం ఆ రోజు.
అవును.
నెమ్మది నెమ్మదిగా దీపాలు తగ్గించి గుమ్మానికి అటు ఇటు దీపాలు పెడతాం.
అవును.
తులసి దగ్గర దీపాలు పెడతాం, దేవుడి దగ్గర దీపాలు పెడతాం.
అవును.
ఇవి పెడుతూనే ఉంటారు అందరూ. ఇవి కాకుండా ఆకాశ దీపాలు పెడతారు. ఆకాశ దీపాలు పెట్టడానికి పైకి వెళ్తున్న వాళ్ళకి పైకి కూడా మార్గం చూపించడానికి వీలుగా ప్రతి ఇంట్లో కూడా ఈ ఆకాశ దీపం పెట్టుకుంటే చాలా మంచిది. దేవాలయాల్లో పెడతారు.
అవును.
karthika masam అంతా దీపాల పండుగ. అసలు దీపాలతో దీపాల పండుగ మొదలవుతోంది.
అవును.
karthika masam అంతా దీపాల పండుగే. ఆ కార్తీక పున్నమికి చాలా విశేషంగా దీపాలు పెడతారు. నదుల్లో, చెరువుల్లో, పుష్కరిణుల్లో దీపాలు వదులుతారు నీళ్లలో.
అవును. దీపాలు వదులుతారు. అవును.
లేకపోయినా ఇంట్లో ఒక టబ్లో అయినా పెట్టుకుని దీపాలు వదులుతారు.
అవును.
ఈ వాటన్నిటికీ కారణం అంతా ఈ దీపాలు కొంతవరకు పయనించి కొన్ని అందరికీ దారి చూపాలి. ఈ దీపం వెలుగుతూ ఉన్నంతసేపు మనకన్నీ మనం చేసిన పనులన్నీ మన పుణ్యం మన లభిస్తుంది, మనం చేసిన పూజ దేవుడు స్వీకరిస్తున్నాడు అని సాంకేతికంగా తీసుకుంటారు.
ఓకే.
ఈ దీపాలు ఆకాశ దీపాలు పెట్టేటప్పుడు మొత్తం 9 దీపాల్లాగా పెట్టి, అంటే 3 3 3 ఒక మ్యాట్రిక్స్ లాగా వేసుకొని 9 దీపాలు పెట్టి, అన్ని నూనె దీపాలే.
ఓకే. ఓకే.
ఈ కార్తీక మాసంలో పెట్టే దీపాలన్నీ నూనె దీపాలే.
ఓకే.
దానివల్ల ఆ నూనె అంటే తైలం కదా, తిలల నుంచి వచ్చింది. ఆ శని దోషాలు కూడా అవన్నీ పోతాయి.
ఆహా.
అవి పోయి అవన్నీ చక్కగా వెలుగుతూ ఉండటం. సాయంకాలం పూట విశేషంగా ప్రదోషంలో, ఎందుకంటే అప్పుడే కదా చీకటి రాత్రి స్టార్ట్ అయ్యేది, ఆ సమయంలో దీపాలు పెట్టుకోవటం ఇంకా ఎక్కువ ప్రత్యేకత పుణ్యదాయకం, మోక్షదాయకం.
విశేషం.
అసలు కార్తీక మాసంలో శివుని ఆరాధన, కేశవుని ఆరాధన, శివకేశవులు ఇద్దరు అభేదం. ఎప్పుడు ఆయనే ఈయన, ఈయనే ఆయన, దాంట్లో ఎటువంటిది లేదు.
అవును.
లోపల శివ అంటే కేశవ, శివుడు ఎక్కడంటే కేశవుడిలో ఉన్నాడు అని చెప్తా అంట.
ఆహా.
శివుడేడి అంటే కేశవుడిలో ఉన్నాడు అని. ఇప్పుడు మన శరీరాన్ని కూడా ఉన్నంతసేపు మనం చక్కగా శివం, ఆ ప్రాణం పోతే శవం, అలా ఉంటుందన్నమాట పద్ధతి అంతా.
హ్మ్. హ్మ్.
ఈ రకమైనటువంటి కార్తీక మాసంలో పెట్టుకునే దీపాలు ఇందుకోసమే పెడుతున్నాం, నిత్యము పెడుతున్నాం, పెద్దల కోసం పెడుతున్నాం, మనకి మోక్ష మార్గం ఏర్పడటానికి పెడుతున్నాం, ఆ పైనున్న పితృదేవతల్ని మంచిగా సాగనంపుతున్నాం, అందుకోసమే పెడుతున్నాం.
ఓకే. ఆ! అవును. హ్మ్.
శని బాధలు తొలగటానికి పెడుతున్నాం, యమ బాధలు తొలగటానికి పెడుతున్నాం.
హ్మ్.
ఇది గుర్తుపెట్టుకుని ఈ నెలంతా కూడా అందరూ దీపాలు పెట్టుకుంటే మంచిది.
ఇప్పుడు మీరన్నట్టుగా శని బాధలు తొలగిపోవడానికంటే నువ్వుల నూనె అన్నారు. కానీ కార్తీక మాసంలో ఇంకా రకరకాల దీపారాధనలు చేస్తూ ఉంటారు.
అసలు దీపాల లోపల మనం పెట్టేటటువంటివి ఆవు నెయ్యి, తిల అంటే తైలమే కాకుండా ఎన్నో రకాలైన ఇప్ప నూనెతో దీపం పెడుతూ ఉంటారు, ఆముదంతో దీపం పెడుతూ ఉంటారు.
హ్మ్.
రకరకాల ఆలయాలు ఆముదం నూనెలతో దీపం, నూనె అనొచ్చు, తైలం అనకూడదు.
అవును. నూనెలతో. హ్మ్.
రకరకాల నూనెలతో దీపాలు పెడుతున్నారు.
హ్మ్.
అసలు కొన్ని కొన్ని ఈ పూజ సామాన్లు తయారు చేసే ఫ్యాక్టరీ వాళ్ళు అన్ని రకాల దినుసులు మేము దీంట్లోనే వేసేసి పెడుతున్నాం అనేవాళ్ళు కూడా ఉన్నారు.
అవును.
దాంట్లో జిల్లేడుతో పత్తితో ఒత్తి చేసి పెట్టేవాళ్ళు ఉన్నారు, రకరకాల వస్తువులతో కూడా చేసి పెట్టేవాళ్ళు ఉన్నారు.
హ్మ్. ఓకే.
అంతేకాదు ఈ నెలంతా కూడా చంద్రుడికి పూజ చేస్తే, ఈ ముఖ్యంగా పూర్ణిమ నాడు లలితాదేవికి పూజ చేస్తే ఆవిడ చాలా సంతోషిస్తుంది.
హ్మ్. కార్తీక పౌర్ణమి రోజు.
కార్తీక పౌర్ణమి నాడు వెన్నెలలో, శరత్ పూర్ణిమ ఆశ్వీజంలో ఒకటి అయిపోయింది, ఇప్పుడు రాబోతోంది ఇంకొకటి.
హ్మ్. ఓకే.
ఆ రోజున చక్కగా పాలతో ప్రసాదం వండి, అంటే పాయసాన్నం వండి, ఆ పాయసానాన్ని తీసుకెళ్ళి వెన్నెలలో పెట్టి జాగ్రత్తగా అపార్ట్మెంట్లు కనిపించిన వాళ్ళు జాగ్రత్తగా చూసుకుని ఎక్కడ కనిపిస్తుందో అక్కడ వెన్నెల దాంట్లో పడాలి.
హ్మ్. ఆహా!
అలా వెన్నెల కిరణాలు పడేలాగా పెట్టి అక్కడ లలిత సహస్రనామం స్తోత్రం చేసుకుని ఆ కూర్చుని ఎంతసేపు చేసుకోగలిగితే అంతసేపు చేసుకుని, ఈ పాలు కానీ ఏ వండలేకపోతే పాలైనా సరే నైవేద్యం పెడితే ఆ పాలు అమృతం అవుతాయి.
హ్మ్. ఓకే. హ్మ్.
చంద్రుడి నుంచి వచ్చే కిరణాలు సుధాంశు కిరణాలు.
ఆహా!
అది ఈ శరత్ ఋతువులో చాలా ప్రత్యేకంగా విశేషంగా ఎక్కువ పవర్ఫుల్గా వస్తాయి అవి.
హ్మ్. హ్మ్.
అందుకే ఇప్పుడు వెన్నెల చల్లగా హాయిగా ఉంటుంది.
అవును.
అటువంటి సుధా అంటే ఏంటి? అమృతం. ఆయన నుంచి వచ్చేటటువంటి అమృతపు కిరణాలు పాలలో పడి దీనిని పాయసనంలో పడి దీనిని అమృతం చేస్తాయి.
హ్మ్.
ఆ ప్రసాదం తీసుకున్న వాళ్ళందరికీ ఆరోగ్యం, ఆ ప్రసాదం తీసుకున్న వాళ్ళందరికీ ఐశ్వర్యం, ఆనందం.
ఆహా!
కనుక కార్తీకంలో వచ్చేటటువంటి విశేషమైనటువంటి పున్నమి నాడు వృధా చేసుకోకుండా లలిత, ఇది ఎక్కడ లలితమ్మవారే స్వయంగా ఫలశ్రుతిలో చెప్పారు ఉత్తర పీఠికలో.
హుహు.
ఆవిడ స్తోత్రంలోనే చివరిలో ఈ రోజున ఇలా చేయండి, నాకు చాలా సంతోషం అన్నారు.
హ్మ్. హ్మ్.
లలిత మహాలక్ష్మి ఇద్దరు ఒకటే కదా, కనుక అది లలితాదేవి పూజ అనుకోండి, మహాలక్ష్మి పూజ అనుకోండి. ఆ రోజు ఆ స్తోత్రం చేసి పాయసాన్నం నైవేద్యం పెడితే వెన్నెల్లో కూర్చుని చదవాలి కనుక చాలా మంచిది.
ఆహా! ఓకే.
అదొక ప్రత్యేకత.
ఇప్పుడు ఇంకా ఉసిరికాయ దీపాలు అని చెప్పి, పిండి దీపాలు అని చెప్పి.
ఉసిరికాయ దీపాలు పెడతారు, నారికేళం కొబ్బరికాయ కొట్టి దాంట్లో దీపాలు పెడతారు, నిమ్మకాయలో దీపాలు పెడతారు. నిమ్మకాయ దీపాలేమో రాహు దీపాలు అని చెప్పి మధ్యాహ్నం పూట పెడతారు రాహుకాలం సమయంలో.
ఆహా!
ఆ ఎప్పుడుందో చూసుకుని ఆ టైంలో పెడతారు.
అంటే గ్రహ దోషాలు ఓకే.
అలాగే గుమ్మడికాయ దీపాలు పెడతారు, కుష్మాండం, దాన్ని కూడా ఇలా పగలకొట్టి దాంట్లో కాస్త నూనె వేసి ఒత్తి వేసి దీపాలు వెలిగించి అమ్మవారికి అటు ఇటు పెడితే అమ్మవారికి కుష్మాండం చాలా ఇష్టం, చాలా సంతోషపడుతుంది. కొబ్బరికాయల్లో పెడతారు. మళ్ళీ నిమ్మకాయ, ఉసిరికాయ అనేది ఏంటంటే ఇప్పుడు ఈ ఉసిరి చెట్టులో విష్ణుమూర్తి ఉంటాడు ఈ నెలలో కనుక ఆ ఉసిరి చెట్టుని తీసుకొచ్చి తులసి పక్కన పెట్టి కళ్యాణం చేస్తాం.
అవును.
తులసి దామోదర కళ్యాణం అంటాం. అందుకనే దామోదర మాసం అంటారు ఈ మాసాన్ని కూడా.
అవును.
కార్తీక మాసంతో పాటు దీనికి ఉన్న మరొక పేరు దామోదర మాసం.
దామోదరం.
ఈ దామోదర మాసం అనే పేరు కూడా ఉన్నది దీనికి. కనుక ఆ దామోదరుణ్ణి అంటే దామము ఉదరమందు గల విష్ణుమూర్తిని, అంటే లోపల నుంచి ఇలా పద్మంలో పైన బ్రహ్మ పుట్టాడు కదా, ఆ రూపంలో ఉన్న విష్ణుమూర్తిని ఉసిరి చెట్టులో ఆవాహన చేసుకుని, మరి ఆ ఉసిరికాయలు దాని ఫలితమే కదా.
అవును.
కనుక ఈ సమయంలో ఆ ఉసిరికాయలతో పూజ చేయటం, ఆ ఉసిరి చెట్టుకి పూజ చేయటం, ఉసిరికాయల్ని అక్కడ నైవేద్యంగా పెట్టడం, దాని మీద ఒత్తి వేసి వెలిగించి అది వాళ్ళ ముందర దీపంలాగా పెట్టడం.
ఓకే. ఓకే.
దామోదరుడికి ప్రీతి, అందుకని పెడతాం.
ఆహాహా.
కానీ అలాగే ఈ మాసంలో తులసికి దామోదరుడికి అంటే ఉసిరి చెట్టుకి తులసి చెట్టుకి కళ్యాణం చేయటం.
కళ్యాణం. అవును.
ఆ కళ్యాణం కూడా చాలా విశేషంగా ప్రత్యేకంగా జరుగుతుంది. ఆ కళ్యాణం చెట్లకే పూజ చేయటం.
అవును.
మనం నేచర్ని నమ్ముతాము, ప్రకృతే మనకి దేవుడిగా మనం భావిస్తాము అని చెప్పడానికి ఇది ఉదాహరణ అంత ఖచ్చితంగా.
అవును. ఓకే. ధన్యవాదాలమ్మా.